Hi friends, welcome to Anke Dhanu590 YouTube channel. Friends, మన గున్నాగానికి గొర్రెల కుక్కలు విపరీతంగా కొరికినాయి. ఇప్పుడు చూడండి, మొత్తం గొంతు కింద ఇట్లా గాయాలు గాయాలు వేసినాయి. మనకుండే కుక్కలు ఉండే కదా, ఆ కుక్కలు ఇంటి దగ్గర లేవు. ఇది ఒకటే ఉండడం వల్ల మన ఇంటి వెనక అక్కడ గొర్రెలు వచ్చినాయి. ఇది ఒకటే ఉండడం వల్ల గొర్రెల కుక్కలన్నీ ఎప్పటి నుంటో కాసుకొని ఉన్నాయి గున్నగాన్ని కొరకలని. అదను చూసుకొని కొరికినాయి. నడిచేది కూడా కష్టమైపోయింది అనమాట. దీనికి పురుగులు పడుకోకుండా, ఏ గున్నా, ఆ కుక్కలన్నీ అక్కడ వేయింటే మొరుక్కుంటూ పోయింటే ద్వాటంటి పోవాలని చాలా కష్టపడకుండా పోతుంది. చూడండి, విపరీతమైన గాయాలు చేసినాయి. అసలుకి నడిచేది కూడా కష్టమైపోయింది. గాయాలకు పసుపు, ఆ బొటాక్స్, పురుగులు పడుకోకుండా అవన్నీ వేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఆ కుక్కలు మరుగుతుంటే ఏరే కుక్కలు వచ్చినాయని అంత గాయాలైనా కూడా పోవాలని చూస్తుంది. గునా నడచలేకపోతుంది. అయినా ఏరే కుక్కలు వచ్చింటే తోటలోకి రానివ్వదని ఊరికే టెంపర్లాడుతుంది. ఏ గున్నా, ఇది ఇక్కడ చూడు, చూడు ఎంత గాయాలైనాయి అబ్బా. ఏ ఎవరు అనుకున్నావు? మన చీనీ తోటలోకి ఊర్లో కుక్కలన్నీ వచ్చినాయి. ఆ కుక్కల్ని చూసి మన కుక్కలన్నీ తిప్పలాడుకొని పోయింటే గున్నాగానికి అంత గాయాలైనా కూడా దాన్ని ఆ కుక్కలతో పాటు పోవాలని చూస్తున్నాడు. మనము పసుపు అయితే వేస్తున్నాము, కానీ నాక్కొని నాక్కొని వేస్తుంది. అది ఎంత బాగా నాక్కుంటే అంత తొందరగా గాయాలు బాగా అవుతాయంట. అందుకోసమే మనము గొంతు కింద ఎక్కువ గాయాలు అయినాయి. ఆ గొంతు కింద ఒకటి మనము పురుగులు పడకుండా స్ప్రేయింగ్ చేస్తాము. దాదాపు ఒక 1 మంత్ అన్నా అవుతుంది మళ్ళా గున్న రికవర్ అయ్యేకి. అసలు ఇంకా లేచేది కూడా కష్టమైపోయింది, అంతగా కొరికేసినాయి. ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాయా అని చూసుకుంటున్నాయి గొర్రెల కుక్కలు. ఈ కుక్కలన్నీ మన తోటలోకి వచ్చేసినాయి. గున్నాగాడు మాత్రమే ఇంటికాడ ఉన్నాడు. ఒంటరిగా ఉన్నప్పుడు చూసుకొని అవి కొరికినాయి. అషుకి దండి గడ్డి. ఇంకా ఇక చూడు, మనం వస్తేనే వస్తుంది. ఇలా మొద్దుకి అట్లా బయలు కట్టేసినాను, అదే తినుకుంటుంటుంది. ఏ అషు, అషు, ఏమి ఏమి మనము వదిలితే అట్లా రౌండ్ కొట్టుకురావాలా అని చూస్తుంది అనమాట. ఎందుకంటే వినాయక చవితికి విగ్రహాలు పెట్టినారు, ఆడ కాయలు ఉంటాయి, పైకి ఎక్కి కానీ ఆ కాయలు తినేకి వెళ్తుంది. ఊరికే మనకు కంప్లైంట్స్ వస్తాయి. దానికే మనం పొగలైనా కట్టేసి గడ్డేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.